మన పై రూపాన్ని చూసి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు తెలుసా? మనం సమాజంలో రోజు ఎదుర్కొంటాం. నల్లగా ఉన్నా తప్పే, పొట్టిగా ఉన్నా తప్పే, చదువు లేకపోయినా తప్పే, అందంగా లేకపోయినా తప్పే, ఆస్తిపాస్తులు లేకపోయినా తప్పే. మనుషులు ఏం చేస్తారు? మన పై రూపాన్ని చూసి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి నన్ను కూడా చాలా మంది రకరకాలుగా మాట్లాడారు. మాడా అన్నారు, తేడా అన్నారు, చెక్క అన్నారు, హిజ్రా అన్నారు. అబ్బబ్బబ్బబ్బా, ఆ మాటలు విని నేను ఎప్పుడో చచ్చిపోవలసిందాన్ని. ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను మీ అందరికీ. దావీదు విషయంలో దేవుడు చెప్తాడు ఏంటో తెలుసా? మనుషులు పై రూపం లక్ష్య పెట్టుదురు కానీ దేవుడు దేన్ని చూస్తాడంట? అంతరంగాన్ని చూస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులంట మన పై రూపాన్ని చూస్తారంట, కానీ దేవుడు ఈరోజు దేవుడు నా హృదయాన్ని చూశాడు కాబట్టి మీ అందరి మధ్యలో నుంచొని మైక్ పట్టుకొని మాట్లాడగలుగుతున్నా. ఒకప్పుడు మనుషులు నా పై రూపాన్ని చూశారు కాబట్టి రోడ్ల మీద ట్రైన్లలోనూ చప్పట్లు కొట్టుకుంటూ డబ్బులు అడుక్కున్నా. అవును, నిజమేనండి. ఇప్పుడు మీ కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ అంజలి రెండు వేల ఏడులో నేనుంటున్న అదే హైదరాబాద్లో ఏం చేసి బ్రతికిందో తెలుసా? ఐదు రూపాయల కోసం పది రూపాయల కోసం చప్పట్లు కొట్టుకొని షాపుల దగ్గర డబ్బులు అడుక్కోవటం, ఇదే చేసి బ్రతికింది. తెలంగాణ కల్చర్ ఉంటుంది, బతుకమ్మ బతుకమ్మ బోనాలు అని చెప్పి కల్చర్లు ఉంటాయి. ఆ బతుకమ్మ పండగల్లో, బోనాల పండగల్లో రికార్డింగ్ డాన్సులు వేసుకుంటూ బ్రతికాను. రోడ్ల మీద ట్రైన్లలో సిగ్నల్స్ దగ్గర చప్పట్లు కొట్టుకుంటూ డబ్బులు అడుక్కున్నాను రెండు వేల ఏడులో. అయితే మనుషులు నా పై రూపాన్ని చేసినప్పుడు నా బ్రతుకు అలా ఉంది, కానీ దేవుడు నా హృదయాన్ని చేసినప్పుడు నా జీవితం ఎలా ఉంది? కొట్టు గట్టిగా చెప్పండి దేవునికి, గట్టిగా చెప్పలు కొట్టాలి. మనిషి చూపుకి దేవుడి చూపుకి ఎంత తేడా ఉందో చూసారా? మీ అందరికీ రెండు చేతులు జోడించి ఒక మాట చెప్తాను. ఇక్కడున్న తమ్ముడికి, చెల్లికి, అక్కకి, అన్నకి, అమ్మకి, నాన్నకి అందరికీ రెండు చేతులు జోడించి ఒక మాట చెప్తున్నా. కావాలంటే మీ పాదాలు పట్టుకొని చెప్పమన్నా చెప్తాను, నేను ఏమాత్రం సిగ్గుపడను ఈ విషయంలో. దయచేసి మనుషులు చూసినట్లు ఏ పనులు చేయకండి. మనుషులు చూసినట్లు మీరు ఏ పనులు చేసినా మీకు వచ్చేది ఒరిగేది ఏమీ లేదు. Nothing is there. ఏమ్మా చెప్పండి, చర్చిలో చీపురుతో ఊడుస్తున్నావు, ఎవరు చూడాలని ఊడుస్తున్నావు నువ్వు? ఎవరు చూడాలని నువ్వు పరిచయం చేస్తున్నావు చర్చిలో? పాస్టమ్ గారు చూసి ఒక పాటకు సమయం ఇస్తారనా? ఏమా ఒక పాటకు సమయం ఇస్తారనా? నాన్న అన్నలు తమ్ముళ్ళు ఒక మాట చెప్పండి, చర్చిలో పాస్టర్ గారికి పరిచయం చేస్తున్నారు, కుర్చీలు వేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు మీరు? ఎవరి కోసం చేస్తున్నారు? పాస్టర్ గారు చూసి ఆయనతో పాటు మీటింగ్ తీసుకెళ్లి ఐదు నిమిషాల సాక్ష్యానికో పది నిమిషాల వాక్యానికో సమయం ఇస్తాడనా? గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని నేను ఇక్కడికి పొగడ్డానికి రాలేదు, మీ చేత పొగిడించుకోవడానికి అంతకన్నా రాలేదు. దేవుడు నాతో ఏం చెప్పమన్నాడో అది చెప్పడానికి మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను.
నువ్వు చర్చిలో పరిచర్య చేయడం గొప్ప విషయం ఏమి కాదు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చర్చిలో పరిచర్య చేయడం గొప్ప విషయం కాదు. మీరు మనుషులు చూసినట్లు పరిచర్య చేశారా ఏమవుతుందో తెలుసా? మనుషుల మధ్యలోనే ఉండిపోతారు. అలా కాదని నేను చేసే పరిచర్య దేవుడు చూస్తే చాలని చేశావా, నిన్ను దేవుడు తన ముందుంచుతాడు. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీరు మనుషులు చూసేటట్లు మనుషుల మెప్పుల కోసం పనులు చేశారా, మీరు మనుషుల మధ్యలోనే ఉండిపోతారు. అలా కాదని నువ్వు చేసే పని, నువ్వు చేసే క్రియ, నువ్వు మాట్లాడే మాట నా యేసయ్య చూస్తే చాలని చేశావా, నువ్వు ఎక్కడైతే పడిపోయావో నా యేసయ్య నిన్ను అక్కడే నిలబెడతాడు. హల్లెలూయా. నువ్వు చర్చిలో పరిచర్య చేయడం గొప్ప విషయం ఏమీ కాదు. పరిచర్య నువ్వేంటి నేనంటే అందరూ చేస్తారు. నువ్వు పరిచర్య చేయడం గొప్ప విషయం కాదు. నువ్వు చేసే పరిచర్య వెనకాల ఉన్న intention, what is your intention, ఉద్దేశం ఏంటి? మనుషులు చూడాలని చేస్తున్నావా, దేవుడు చూడాలని చేస్తున్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకో నా ప్రియ సహోదరి సహోదరుడి. రాత్రికాల సమయంలో నువ్వు దేవుడు చూసినట్లు చేశావా, ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో వాళ్ళ మధ్యలోనే నా యేసయ్య నీ తల పైకెత్తుతాడు. హల్లెలూయా, హల్లెలూయా.